మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
అబ్బా, ఇన్ని బట్టలు ఉన్నాయి, ఎప్పుడు మడత పెట్టాలి? ఓపిక కూడా లేదు. తర్వాత చూసుకుందాంలే.
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
ఆ, అయ్యో, ఇన్ని బట్టలు ఎప్పుడు మడత పెట్టాలి? ఆ, తర్వాత చూసుకుందాంలే.
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు.
ఛ, ఎప్పుడు చూసినా ఈ బట్టలే కనిపిస్తున్నాయి. ఎన్ని ఉన్నాయి, ఇన్ని గానం ఉన్నాయి. అమ్మో, ఇవన్నీ ఇప్పుడు మడత పెట్టాలా? ఆ, తర్వాత చూసుకుందాంలే.
సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
అబ్బబ్బా, ఏ పనికైనా ఒప్పుకోసా, దీనికి మాత్రం రాదు.
After two days.
అబ్బా, రెండు రోజుల నుంచి ఉన్నాయి కుర్చీలో బట్టలు, ఇంకెప్పుడైతే మడత పెట్టక తప్ప. దీన్నమ్మ, ఏ పని చేయడానికైనా ఓపిక కానీ బట్టలు మడత పెట్టడానికి మాత్రం ఓపిక రాదు. అది కూడా కుర్చీలో మాత్రమే వేస్తాం, ఎవ్వరు కూర్చోకుండా. మీరందరు కూడా ఇంతేనా? అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.